అపూర్వ కొట్టిన దెబ్బకు భూమి స్పృహ తప్పి పడిపోతుంది. ఇక రౌడీలు భూమిని లోపలికి తీసుకెళ్తారు. ఇంతమంది ఉన్నారు, ఆకారాలు పెంచారు కానీ ఒక్క ఆడపిల్లను కాపలా కాయలేకపోయారా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే బాటిల్తో తలపైన కొట్టింది మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇప్పటికైనా అదేంటో అర్థమైంది కదా, దాంతో కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ఇందు చదువుకుంటూ ఉంటే చెర్రీ బాల్తో ఆడుతూ ఉంటాడు. ఇక్కడ ఆడుకోకపోతే బయటికి వెళ్ళి ఆడుకోవచ్చు కదరా అని చెప్పి ఇందు అంటూ ఉంటే నువ్వే బయటికి వెళ్ళి చదువుకోవచ్చు కదా అని చెప్పి చెర్రీ అంటాడు. నీకు చెప్పడం నాది బుద్ధి తక్కువ అని చెప్పి ఇందు అంటూ ఉంటే అర్థమైంది కదా, రేపు పెళ్ళయ్యాక మీ ఆయనకు చెప్పు బాగా వింటాడు అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక మరోవైపు బిందు సాంగ్స్ వింటూ ఉంటే ఏంటే చదువుకోకుండా ఈ సాంగ్స్ వింటున్నావు అని చెప్పి ఇందు అడుగుతుంది. ఏ లవ్ సాంగ్స్ వినకూడదా అని చెప్పి బిందు అంటూ ఉంటే ఏ నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావా అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. లవ్ చేస్తేనే వినాలా అని చెప్పి బిందు అంటుంది. మరోవైపు చెర్రీ మనిషిని మనిషి లవ్ చేయాలి, మనిషి మనిషిని ప్రేమిస్తేనే ఆ కిక్కే వేరుంటుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే లవ్ గురించి ఇంతలా చెప్తున్నారు, తమరు కూడా ఏమైనా లవ్లో పడ్డారా ఏంటి అని చెప్పి ఇందు చెర్రీ చెవి పట్టుకొని మెలపెడుతూ ఉంటుంది. ఆ అని చెప్పి బిందు అనబోతూ ఉంటే చెర్రీ పరిగెత్తుకుంటూ బిందు దగ్గరికి వచ్చి దానికి ఏం చెప్పకు, అది మన పార్టీ కాదు అత్త పార్టీ, అంతా కూడా అత్తకు చెప్పేస్తుంది అని చెప్పి చెర్రీ అంటాడు. ఏంటి మీ ఇద్దరు గుసగుసలు అని చెప్పి ఇందు అంటూ ఉంటే లవ్ మన ఒంటికి సరిపోదని చెప్ అని చెప్తున్నా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడే నక్షత్రం వచ్చి క్యారెట్ తినుకుంటూ నిజాలు చెప్పరా అని చెప్పి అంటూ ఉంటుంది. అలా మాట్లాడకు, మా ఇంటి పేరు నిజం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే నిజానికి ఆ విషయం తెలిసే పారిపోతుందిరా. ఇంతకీ లవ్ గురించి మాట్లాడుకుంటున్నారు, ఎవరైనా లవ్లో పడ్డారా ఏంటి అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఇందుకి ఎలాగూ ఛాన్స్ లేదు, ఒకవేళ ఇంకెవరు లవ్లో పడ్డారు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటే బిందు చెప్పబోతూ ఉంటే నువ్వాగు నేను చెప్తాను, నేను లవ్ చేస్తే ఎలా బిహేవ్ చేయాలో సజెషన్స్ ఇస్తున్నారు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటే లవ్ గురించి ఈ ఇంట్లో మాట్లాడారనుకో అత్తయ్య తోలు తీస్తుంది అని చెప్పి ఇందు చెప్తూ ఉంటే నేను మాత్రం లవ్ చేసే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. మరి అత్తయ్యకు తెలిస్తే అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటే ఒప్పించే చేసుకుంటాను అని చెప్పి నక్షత్ర చెప్తుంది. ఆల్రెడీ లవ్లో ఉన్నావా ఇంకా ట్రై చేయాలా అని చెప్పి బిందు అడుగుతూ ఉంటే ఇంకా నా అటెన్షన్కు తగినవాడు కనిపించలేదు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే కనిపించకపోవడమే బెటర్ అని చెప్పి చెర్రీ మెల్లగా అంటూ ఉంటే బిందు నవ్వుతూ ఉంటుంది. ఏంటి అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటే ఏం లేదులే అని చెప్పి చెర్రీ అంటాడు. నువ్వు లవ్ చేయాలంటే వాడు ఎలా ఉండాలేంటి అని చెప్పి బిందు నక్షత్రను అడుగుతూ ఉంటుంది.
నాకా అతను దగ్గరగా ఉన్నప్పుడు నా మనిషి అనిపించేలా ఉండాలి, రాకెట్లా దూసుకుపోయేలా ఉండాలి, ఆరడుగుల అందగాడై ఉండాలి, స్టైలిష్గా ఉండాలి, నీట్గా బియర్డ్ ఉండాలి, స్కిన్ టోన్ వైట్గా ఉండాలి, కంపల్సరీ జిమ్ బాడీ అయి ఉండాలి, ఆ కోలమొహంలో చిన్న సీరియస్నెస్ ఉండాలి, చూడటానికి మ్యాన్లీగా ఉండాలి, మొత్తానికి బాలీవుడ్ హీరోలా ఉండాలి అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటే ఇందు, బిందు, చెర్రీ అబ్బో అని చెప్పి అంటూ ఉంటారు. అప్పుడే గగన్ నక్షత్ర చెప్పిన క్వాలిటీస్తో చాలా కోపంగా శరత్చంద్ర ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర తను లవ్ చేయబోయే క్వాలిటీస్ అన్నీ కూడా గగన్లో చూపిస్తూ ఉంటారు. నువ్వు చెప్పిన క్వాలిటీస్ ఉన్నతను వస్తున్నాడు చూడు అని చెప్పి బిందు అంటూ ఉంటే ఇక గగన్ని చూసిన నక్షత్ర కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వకు ఒకరోజు మొహం మీద చెక్కు విసిరిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. అన్న ఏంటి ఈ టైంలో వస్తున్నాడు అని చెప్పి చెర్రీ ఇంకా బిందు అనుకుంటూ ఉంటారు. ఎవరినైతే చూడకూడదు అనుకుంటున్నానో వాళ్లే ప్రతిసారి దర్శనమిస్తున్నారు అని చెప్పి ఇందు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక నక్షత్ర కోపంగా గగన్కి ఎదురు వెళ్ళి, ఏయ్ నువ్వేంటి సరాసరి ఇంట్లోకి వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అపూర్వ అపూర్వ అని చెప్పి గగన్ కోపంగా పిలుస్తూ ఉంటే, ఏయ్ నువ్వేంటి నా ఇంట్లోకి వచ్చావు, అరవకుండా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళు, అవుట్, గెట్ అవుట్ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే గగన్ నక్షత్రను నెట్టేసి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర మాత్రం గగన్ని లోపలికి రానివ్వకుండా తన రెండు చేతులను గగన్ ఛాతీపై పెట్టి నెట్టేస్తూ ఉంటుంది. కానీ గగన్ నక్షత్రను నెట్టేసి లోపలికి వస్తూ ఉంటే, ఏం తింటున్నావురా, ఇంత బలంగా ఉన్నావు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఏ ఇందు బిందు ఏం చేస్తున్నారు, మీరు కూడా వచ్చి నాకు హెల్ప్ చేయండి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, చిచ్చి నేను అతన్ని ముట్టుకోను అని చెప్పి ఇందు అంటుంది. ఒరే నువ్వు నా ఇంట్లోకి రావద్దురా, రారా అని చెప్పి నక్షత్ర గగన్ని బయటికి లాక్కెళ్తూ ఉంటే గగన్ నక్షత్రను బయటకు లాక్కొచ్చి పక్కకు నెట్టేస్తాడు. అపూర్వ ఎక్కడున్నావు, బయటికి రా అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక శరత్ చంద్ర మెట్లు దిగి వస్తూ ఉంటాడు. ఇక ఒకసారి శరత్ చంద్ర గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తే శరత్ చంద్రపై చేయి చేసుకున్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. ఒరే నువ్వేంట్రా ఇక్కడున్నావు, నా ఇంటికి ఎందుకు వచ్చావు అని చెప్పి శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు. భూమి ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి గగన్ చెప్పడంతో శరత్ చంద్ర కోపం అంతా కూడా తగ్గించుకుంటాడు. భూమి ఇంకా ఇంటికి రాలేదా, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటే, అది అడగటానికే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, మీ ఇంట్లో ఉండే అమ్మాయి మీ ఇంటికి రాకపోతే నా ఇంటికి వచ్చి అడగటం ఏంట్రా అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. భూమి ఇంటికి రాకపోవడానికి నీ భార్య అపూర్వే కారణం అని చెప్పి గగన్ అంటూ ఉంటే శరత్ చంద్ర ఆలోచనలో పడిపోతాడు. భూమి ఇంకా ఇంటికి రాలేదా, ఏమై ఉంటుంది అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు నక్షత్ర అపూర్వ దగ్గరకు ఆల్బమ్ తీసుకొని వెళ్తుంది కదా, అప్పుడు ఈ విషయాల గురించి నీకు తెలుసుకోవాల్సిన టైం ఇంకా చాలా ఉంది అని చెప్పి అపూర్వ చెప్పిన మాటలను నక్షత్ర గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది.
భూమి కనిపించకపోవడానికి నా భార్య అపూర్వకు ఏంట్రా సంబంధం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఏం సంబంధం ఉందని భూమిని పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించింది, ఏ సంబంధం ఉందని మీ ఇంటికి వచ్చిన భూమిని కొట్టించింది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఏ రకంగా చూసినా కూడా భూమి ఇంటికి రాకపోవడానికి కారణం అపూర్వే అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఏయ్ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ అపూర్వని బయటకు పిలిపించు, నిజం నేను చెప్పిస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఇక శరత్చంద్ర కోపంగా నక్షత్ర దగ్గరకు వెళ్ళి మీ అమ్మ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటే నక్షత్ర టెన్షన్ పడుతూ అమ్మ ఇంట్లో లేదు డాడీ అని చెప్పి చెప్తూ ఉంటుంది. చూసావా, నీ భార్య ఇంట్లో లేదు, అలాగే భూమి ఇంటికి రాలేదు, రెండింటికి సంబంధం మీకు అర్థం కావట్లేదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి అపూర్వ దగ్గరే ఉంది, అపూర్వ భూమిని మాయం చేసింది అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఏయ్ అని చెప్పి శరత్చంద్ర గగన్పై కోప్పడతాడు. నక్షత్ర మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే తెలియదు డాడీ అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటే, అయితే ఇప్పుడే ఫోన్ చేసి మీ భార్య ఎక్కడ ఉందో కనుక్కోండి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకు నీ ముందే అపూర్వకు ఫోన్ చేస్తాను, అపూర్వ దగ్గర భూమి ఉందో లేదో తెలుసుకుంటాను అని చెప్పి శరత్చంద్ర అపూర్వకు ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే నా భార్య ఏంటో నీకు అర్థమవుతుంది అని చెప్పి శరత్చంద్ర అపూర్వకు ఫోన్ చేయగానే అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రౌడీలు అదే టైంకి భూమిని నిజం చెప్పు, చెప్తావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే బయట ఉన్న మనిషి లోపలికి వస్తే నిజం చెప్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో బావా అని చెప్పి అంటూ ఉంటే ఎక్కడున్నావు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే బావేంటి ఇంత కోపంగా ఉన్నాడు, నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి అపూర్వ మనసులో అనుకొని ఏమైంది బావా, ఎందుకు అంత టెన్షన్గా ఉన్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నువ్వెక్కడున్నావో చెప్పు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అది బావా నేను బ్యూటీ పార్లర్లో ఉన్నాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే మరి గగనేంటి భూమిని నువ్వేదో చేశావంటున్నాడు, భూమి కనిపించట్లేదని చెప్తున్నాడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే వాడితో అసలు నువ్వెందుకు మాట్లాడుతున్నావు బావా, వాడి మాటలిని నువ్వు నాకు ఫోన్ చేస్తావా, వాడిని ముందు ఇంట్లో నుంచి బయటకు గెంటే బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. వీడొకడు పుట్టలో పామును గెలికినట్టు ప్రతిసారి నన్ను గెలుకుతూ ఉంటాడు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే అపూర్వ రౌడీలను పిలిచి అది నిజం చెప్తే చెప్పింది, లేకపోతే దాన్ని చంపి పారేయండి అని చెప్పి అపూర్వ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శరత్చంద్ర గగన్తో అంటూ ఉంటాడు, ఇప్పటికైనా అర్థమైందా, తను బ్యూటీ పార్లర్లో ఉంటే భూమి కనిపించకపోవడానికి కారణం అపూర్వ అంటావా, నీలాంటి చిల్లరి బుద్ధులు చీప్ మెంటాలిటీ మాది కాదు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బ్యూటీ పార్లర్కి అది కూడా ఈ టైంలో మీరు నమ్ముతారేమో కానీ నేను నమ్మను, తప్పకుండా నీ భార్య అపూర్వనే భూమిని ఏదో చేసింది, భూమిని అపూర్వ ఏదో చేసిందని నాకు తెలిసిందనుకో తన్ని బ్రతకనివ్వనని తనకు చెప్పండి అని చెప్పి గగన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే శరత్చంద్ర అపూర్వ కూడా భూమిని ఏం చెయ్యలేదు, భూమికి అపూర్వకు ఎటువంటి సంబంధం లేదని తెలిస్తే మాత్రం నేను కూడా నిన్ను వదిలిపెట్టను గగన్ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక గగన్ చాలా టెన్షన్ పడుతూ అపూర్వ ఇంటి ముందు నిల్చొని ఉంటే అప్పుడే చెర్రీ వెళ్ళి, సోదరా ఏమైంది సోదరా, భూమి ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే మార్నింగ్ అనగా ఎవరినో కలవాలని వెళ్ళిందంట, ఇంతవరకు తిరిగి రాలేదు అని చెప్పి గగన్ చెప్తాడు. అంతేకాదు ఖచ్చితంగా మీ అత్తయ్యే భూమిని ఏదో చేసుంటుంది అని చెప్పి గగన్ చెర్రీకి చెప్తూ ఉంటే, అవును మా అత్తయ్యకు ఎవరైనా ఎదురు చెప్తేనే నచ్చదు, అలాంటిది భూమి మా అత్తయ్యతో గొడవ పెట్టుకుంది, అలాంటి భూమిని మా అత్తయ్య ఎలా వదిలేస్తుంది, పాపం భూమి ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రౌడీల దెబ్బలకు స్పృహ తప్పి పడిపోయిన భూమి కళ్ళు తెరిచి చూస్తుంది, అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక భూమికి దగ్గరలో ఒక ఫోన్ కనిపించడంతో వెంటనే ఫోన్ తీసుకొని గగన్కి ఫోన్ చేస్తుంది. సార్ నన్నెవరో కిడ్నాప్ చేశారు సార్, ఒక దగ్గర బంధించారు సార్ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి నువ్వెక్కడున్నావు భూమి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇంతలో రౌడీలు భూమి మాటలు విని భూమి దగ్గర ఉన్న ఫోన్ లాగేసుకుంటారు. ఇంకొక రౌడీ వచ్చి ఏం జరిగిందిరా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇది నా ఫోన్ ఇక్కడ దొరకటంతో ఎవరికో ఫోన్ చేసిందన్నా అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఒరే దీన్ని మామూలుగా అడిగితే నిజం చెప్పేలా లేదురా, దీన్ని చంపేద్దాం అని చెప్పి రౌడీ అంటూ ఉంటే, ఇది చంపేస్తాన్నా కూడా భయపడేలా లేదు కదా, దీన్ని ఏదో ఒకటి చేసి నిజం చెప్పించాలి అని చెప్పి ఒక రౌడీ మరొక రౌడీతో అంటూ ఉంటే, ఏం చేద్దామన్నా అని చెప్పి అంటూ ఉంటే, ఆడవాళ్ళ దగ్గర చావు కన్నా కూడా విలువైంది ఒక్కటి ఉంటుందిరా, దాన్ని ఉపయోగిస్తే తప్పకుండా నిజం చెప్తుంది అని చెప్పి ఒక రౌడీ మరొక రౌడీతో అంటూ ఉంటాడు. వెళ్ళి నువ్వు సరుకు తీసుకురా, ఈ రాత్రంతా జాగారం చేసి దీంతో నిజం చెప్పిద్దాం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, సరే అన్నా అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భూమి వైపు ఆ రౌడీలందరూ కలిసి అదోలా చూస్తూ ఉంటారు. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి ఫోన్ కట్ అవటంతో గగన్ మళ్ళీ ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది కానీ రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయరు. ఇక ఇంతలో సోదరా భూమి ఎక్కడుందంట, ఫోన్ చేసింది కదా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే, ఏమోరా ఫోన్ కట్ అయిపోయింది, నేను ఒక నెంబర్ పంపిస్తాను, ఆ నెంబర్ని నువ్వు ట్రేస్ చేసి చెప్పు, ఈ లోపల గెస్ట్ హౌస్లో ఎక్కడైనా దాచిపెట్టిందేమో చూస్తాను అని చెప్పి గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చెర్రీ ఆ నెంబర్ని ట్రేస్ చేయబోతూ ఉంటాడు. ఇక గగన్ కనిపించిన చోటంతా కూడా వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే సడన్గా గగన్కి ఎదురుగా అపూర్వ కారు ఎదురు పడుతుంది. గగన్ని చూసిన అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.